తరగతి గదుల్లో పుస్తకాలతో కుస్తీ పట్టిన ఆ విద్యార్థులు క్షేత్రస్థాయి అధ్యయనానికి కదిలారు. 3 ఏళ్ల చదువు కార్యరూపం దాల్చేలా పరిశోధనలకు పూనుకున్నారు. 3 నెలల పాటు కేటాయించిన గ్రామాల్లో కలియతిరుగుతూ రైతులతో మమేకమయ్యారు. సేద్యం చేసే విధానం తెలుసుకుంటూనే వారికి తెలిసిన సాగు పాఠాల్ని అన్నదాతలతో పంచుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ స్టేట్ హార్టికల్చరల్ యూనివర్సిటీ విద్యార్థులు.
తరగతి గదుల్లో ఉపాధ్యాయులు చెప్పిన పాఠాల్ని నేర్చుకుని పరీక్షల్లో మార్కులు సాధించడం సులువే. అదే చదువును ప్రాక్టికల్గా అవలంబించి ఫలితాలు రాబట్టాలంటే కష్టం. అయినా ఆ సవాల్ను స్వీకరించారు ఈ విద్యార్థులు. 3 నెలల పాటు కేటాయించిన గ్రామాల్లో కలియ తిరుగుతూ సాగు చేసే విధానం తెలుసుకుంటున్నారు. పంటపై వచ్చే లాభాలు, నష్టాలను అడిగి తెలుసుకుంటున్నారు. తమకు తెలిసిన ఆధునిక వ్యవసాయ పద్ధతుల్ని రైతులతో పంచుకుంటున్నారు. వీరంతా Shri Konda Laxman Telangana state horticultural university విద్యార్థులు. 4 ఏళ్ల కోర్సులో 3 ఏళ్ల పాటు తరగతి గదుల్లో పాఠాలు నేర్చుకున్నారు. ప్రాక్టికల్స్లో భాగంగా చివరి ఏడాది పొలం బాట పట్టారు. 3 నెలల పాటు కేటాయించిన గ్రామాల్లో ఉండి విత్తనాలు వేయడం నుంచి పంట దిగుబడి వరకు రైతు చేసే ప్రతి పనిని దగ్గరుండి గమనిస్తున్నారు. సాగు విధానం తెలుసుకోవడమే కాదు, ఆధునిక వ్యవసాయంపై అన్నదాతలకు అవగాహన కల్పిస్తున్నారీ విద్యార్థులు. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్తో కలిగే లాభాల్ని వివరిస్తూ స్టాళ్లు ఏర్పాటు చేశారు. రైతులందరూ ఒకేసారి ఒకే పంట పండించడంతో మార్కెట్లో ధర తగ్గిపోతుంది. అది దృష్టిలో ఉంచుకొని లాభాలు ఆర్జించే విధాలపై ఆలోచన చేశారీ విద్యార్థులు.
కమర్షియల్ హార్టికల్చర్ వాణిజ్య ఉద్యాన కృషి. అయితే నార్మల్గా మనం ఫ్రూట్స్ పండ్లను కొనుక్కుంటే 10 రూపాయలకు అట్లా మాత్రమే తీసుకోవచ్చు. వాటి నుంచి మనం ప్రాసెసింగ్ చేసిన తర్వాత వాటి కాస్ట్ అనేది ఎక్కువ పెరుగుతుంది. అప్పుడు మేము ఇక పపాయ నుంచి టూటీ ఫ్రూటీ చేసినాము, టమాటా నుంచి సాస్ చేసినాము, బనానా నుంచి బనానా మిల్క్ షేక్ చేసినాము, ఇంకా యాపిల్, ఆరెంజ్, పొమగ్రానేట్, బనానా నుంచి మేము ఆల్ మిక్స్డ్ జామ్ చేసినాము. దీనివల్ల పండ్లు అయితేనేమో తొందరగా కొనుగోలు చేయనప్పుడు నష్టం అనేది వస్తుంది. అప్పుడు మనం ఇట్లా ప్రాసెసింగ్ చేసుకోవడం వల్ల అవి ఎక్కువ రోజులు షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. ఇంకా అట్లా చేయడం వల్ల దాని కాస్ట్ కూడా పెరుగుతుంది.
ఫిషీకల్చర్, ఇంటర్ క్రాపింగ్ వల్ల కలిగే లాభాల్ని ప్రయోగాత్మకంగా రైతులకు చూపించారు. వంటింటి వ్యర్థాలతో బయోగ్యాస్ తయారు చేసే విధానం వివరించారు విద్యార్థులు. మహిళలు ఇంట్లోనే కూరగాయలను సాగు చేసుకోవడం ద్వారా డబ్బులు ఆదా చేయడంతో పాటు మంచి ఆరోగ్యం పొందవచ్చని అంటున్నారు.
ఫిషికల్చర్, పౌల్ట్రీ ఉంటుంది, ఇంటర్ క్రాపింగ్ ఉంటుంది. ఇంకా మనం ఇంట్లో కిచెన్లో నుంచి వచ్చిన వేస్టేజ్ని వెర్మి కంపోస్ట్ చేయడం, ఇంకా బయోగ్యాస్ చేయడం, ఇంకా పాండ్ నుంచి హైడ్రోపోనిక్స్, ఇంకా పాండ్స్ నుంచి NH2 తీసుకోవడం. ఇంకా మనకి క్యాటిల్ కూడా మన ఓన్ క్యాటిల్ మనకు ఉంటుంది. మన ఓన్ క్యాటిల్తోని వచ్చిన ఎరువులని మన ఓన్ మన పంటలకి వేసుకుంటాం.
ఇక్కడ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అంటే ఇంటి పైన వాటర్ని స్టోర్ చేసి దాన్ని వేరే రకంగా ఫీల్డ్స్కి, హైడ్రోపానిక్స్కి యూజ్ చేస్తాము. ఇక్కడ వర్మీ కంపోస్ట్, ఇంకా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్, ఇంటర్ కల్చర్ అన్నీ పాటిస్తాం.
వెజిటబుల్ గార్డెన్ని ప్రిపేర్ చేసాం. అది ఇంటి వెనకాల పెట్టుకోవచ్చు. తర్వాత లైక్ ఎందుకు పనికొస్తుంది అది అంటే, ఇప్పుడు బయట పోయి కొనుక్కోకుండా మనకి ఇన్కమ్ అనేది అంటే ఇన్కమ్ తక్కువ ఉన్నప్పుడు కానీ అట్లాంటివి ఉన్నప్పుడు డబ్బులు సేవ్ చేసుకోవడానికి ఎవరి కూరగాయలు వాళ్ళే ఇంట్లో పండించుకోవచ్చు అనమాట. దీని ద్వారా మనం కెమికల్స్ తక్కువ యూజ్ చేసి పండించుకోవచ్చు. ఇంకా మన యొక్క ఆర్గానిక్ ఫుడ్ మనమే పండించుకోవచ్చు. అందులో నుంచి ప్రొడ్యూస్ అయిన వేస్ట్ని అది కంపోస్ట్ లాగా మార్చి మనం పండించుకోవచ్చు అనమాట. కెమికల్ యూసేజ్ తక్కువ ఉంటుంది. మనకి హెల్దీ ఫుడ్ అనేది మనమే పండించుకొని తినొచ్చు.
తక్కువ పొలంలో ఎక్కువ పంట పండించాలంటే మల్టీలెవెల్ సాగే మంచి మార్గం అని చెబుతున్నారు వీరు. మరికొందరు విద్యార్థులు పంట మార్పిడి ద్వారా భూమిలో ఉన్న పోషకాలు, రసాయనాలు వాటి స్థితిగతులను మార్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంటున్నారు.
ఇంటిగ్రేటెడ్ ఆక్వాకల్చర్ ప్లస్ పౌల్ట్రీ. ఇందులో ఏం చేస్తున్నామంటే కింద చెరువు అనేది ఉంటుంది, అందులో ఫిష్ కల్చర్ అనేది జరుగుతుంది. దాని చెరువు పైనే మనము పౌల్ట్రీ అనేది పెడతాం అన్నట్టు, పౌల్ట్రీ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. దానివల్ల ఏమైతుందంటే కోడి యొక్క పౌల్ట్రీ ఇప్పుడు వాటి యొక్క వేస్ట్ ఎక్స్కిట్ అనేది చెరువులోకి వెళ్తుంది. దానివల్ల నైట్రోజన్ ఇంకా ఫాస్ఫరస్ అనేది వాటర్ లోకి పోవడం వల్ల ప్లాంట్ ఫిష్ యొక్క ఫీడ్ అనేది డెవలప్ అవుతుంది. దానివల్ల మనము ఇన్కార్పొరేటెడ్ ఫీడ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మనం బయట నుంచి వాటికి ఫుడ్ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మనకి ఏంటిదంటే ఫిష్ ఇన్కమ్, మనకు పౌల్ట్రీ 2 ఇన్కమ్స్ అనేవి వస్తున్నాయి ఎట్ ఏ టైం. ఇంకోటి ఇది ల్యాండ్ అనేది కొంచెం ఉన్నా సరిపోతుంది, 1 ఎకర్ లో కూడా మనం ఇది చేసుకోవచ్చు. అదే కాక ఈ చెరువులో ఉన్న వాటర్ ని మనం ఫీల్డ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి 3 ఉంటాయి, వితౌట్ వేస్టేజ్, జీరో వేస్టేజ్ అనేది జరుగుతుంది.
నేను అగ్రోఫారెస్ట్రీ సిస్టమ్ మోడల్స్ని తయారు చేశాను. ఇక్కడ చూసుకున్నట్టయితే సిల్వి పాస్చరల్ లేకపోతే హార్టి పాస్చరల్ అనొచ్చు. అండ్ అగ్రి హార్టికల్చర్, టింఫిబ్ అంటే టింబర్ కమ్ ఫైబర్ సిస్టమ్ అని అంటారు. And agri silviculture and last one వచ్చేసి సిల్వి పాస్చరల్ అని ఇలా 5 సిస్టమ్స్ ఉంటాయి. ఇందులో మనకి వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి అని అంటే క్రాప్ లాస్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇన్కమ్ జనరేషన్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనకి పంట నష్టం వస్తుందో అప్పుడు వేరే పంటలు వేసుకోవడం వల్ల మనకి ఇలాంటి లాభాలు అనేటివి ఉంటాయి. అగ్రోఫారెస్ట్రీ అంటే ఈ ఫారెస్ట్ క్రాప్స్, నీమ్ కావచ్చు, లేకపోతే టేకు చెట్లు, ఇలాంటివన్నీ మనము నార్మల్గా షుగర్ కేన్, ప్యాడీ, మెయిజ్ ఇలాంటి వాటితో ఇంటిగ్రేట్ చేసి పండించుకోవడం అనేది జరుగుతుంది.
కొబ్బరి చెట్లతో అనేక ఉపయోగాలు ఉన్నాయన్న ఈ అమ్మాయి పీచు, కాండాలను, ఆకులను ఉపయోగించి గోడల నిర్మాణానికి దారాలు, సంచులు తయారు చేయవచ్చు అంటున్నారు. కొబ్బరి పీచు నుంచి కోకోపిట్ అనే సేంద్రియ ఎరువు సిద్ధం చేయవచ్చు. అందుకే రైతులు కొబ్బరి సాగుపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు.
ఇది వచ్చేసరికి కోకోనట్ ప్లాంట్. దాని నుండి ఆ యొక్క లీవ్స్ నుంచి బ్రూమ్ స్టిక్ ఇంకా బాస్కెట్ చేసాం మేము. దాని యొక్క హస్క్ నుండి కోకోపీట్ రోప్ అండ్ మ్యాట్ చేసాం. షెల్ నుంచి మల్చ్ అనేది ఎలా అంటే కోకోనట్ యొక్క ముక్కల్ని మనం పీసెస్ లా చేసి ప్లాంట్స్కి మల్చ్ లా యూజ్ చేస్తాము. చార్కోల్, ఇక్కడ చార్కోల్ అనేది కాస్మెటిక్ పర్పస్. ఇంకా కోకోనట్ పీసెస్ అనేటివి మనము డెకరేటివ్ పర్పస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా కెర్నల్ ఉపయోగం ఏంటి అంటే కోకోనట్ పౌడర్ చేసుకోవచ్చు మనము, కోకోనట్ లడ్డు చేసుకోవచ్చు. ఇంకా దాని నుండి కోకోనట్ మిల్క్ వస్తుంది. అట్లాగే మనం రోజు వాడే కోకోనట్ ఆయిల్.
ప్రోడక్ట్స్, హార్టికల్చరల్ క్రాప్స్తో ఏమైనా ప్రోడక్ట్స్ ఉంటే మేము అది చేసినాము ఈరోజు. అయితే అల్లం క్యాండీ, మిరపకాయ చట్నీ, గుల్కంద్, ఇవన్నీ నిమ్మరసము, ఇవన్నీ మేము తయారు చేసినాము. దీంతో పాటు మ్యారీగోల్డ్ టీ కూడా మేము ప్రిపేర్ చేసినాము.
ప్రయోగాత్మక పరిజ్ఞానం సంపాదించేందుకు విద్యార్థుల్ని తరగతి గదుల నుంచి బయటకు తీసుకురావడం వల్ల వారిలోని ఆలోచనా శక్తి పెరుగుతోంది. ఒక విషయం పట్ల లోతైన విశ్లేషణ చేసేందుకు ఆస్కారం ఉంటోంది.